హవేలీ ఘనపూర్ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇన్స్పెక్షన్లో లాస్ట్ 22, 23, 24 ఈ 3 సంవత్సరాల్లో క్రైమ్ ఏ విధంగా జరుగుతుంది, తర్వాత ఏ కేసులు ఎక్కువ రిపోర్ట్ అవుతున్నాయి, ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, తర్వాత మా కానిస్టేబుల్స్, తర్వాత హెడ్ కానిస్టేబుల్స్, ఏఎస్ఎస్, ఎస్ఐస్ అందరి పనితీరు ఎట్లుంది, తర్వాత నైట్ పెట్రోలింగ్ సిస్టమ్ ఎట్లుంది, బీట్ ఎట్లుంది, తర్వాత పోలీస్ స్టేషన్కి ఎవరైనా వస్తే రిసెప్షన్ సిస్టమ్ ఎట్లా నడుస్తుంది, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. తర్వాత ఇక్కడ జరిగే రిపోర్ట్ అయ్యే కేసులు ఎక్కువ ఏం జరుగుతున్నాయి వాటన్నిటి మీద కూడా అనలైజ్ చేసి వాటి పరిశోధన ఎంత మటుకు ఉంది, ఛార్జ్షీట్ దేంట్లో వేశారు వేయలేదు, వాటన్నిటిని కూడా ఇప్పుడు దాకా ఈ మండలంలో ఎక్కువ ప్రాబ్లమ్స్ ఏమున్నాయంటే యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అది కూడా సెల్ఫ్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి, తాగి వాళ్ళందరికీ వాళ్ళ సెల్ఫ్ గుద్దుకొని చనిపోయే కేసులు ఉన్నాయి. వాటిని కూడా కట్టడి చేయడానికి మేము ఇప్పుడు దాకా ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. డ్రంక్ అండ్ డ్రైవింగ్ ఇంకా చేస్తాం ఇంకా. తర్వాత ఎక్కడెక్కడ ఏ ప్రాబ్లం ఉన్నాయి వాటన్నిటిని కూడా ఇప్పుడు దాకా మేము ఎంక్వైరీ చేసి ఇప్పుడు దాకా వాళ్ళతో మాట్లాడి బెస్ట్ పోలీసింగ్ ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా, ప్రజలకి ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా పోలీసు వాళ్ళకి రీచ్ అయ్యే విధంగా ఉండాలని వాళ్ళకి చెప్పడం జరిగింది.